ఆ లెటరు అది ఇచ్చి ఒక కానిస్టేబుల్ అట్లా డిప్యూట్ చేసేస్తే అక్కడే తహసీల్దార్ దగ్గర కూర్చొని అప్పటికప్పుడు ఆ వెరిఫికేషన్ అవన్నీ చేసేసి రిప్లై ఇవ్వగలుగుతారు. So that is not a big problem, sir. Only thing is a coordination is to be done. That we will work it out in a good spirit. There is no issue at all. Regarding other issues, sir, మీరు కొన్ని ఇష్యూస్, కొన్ని రేజ్ అయిన ఇష్యూస్లలో కూడా పీపీ గారు కొన్ని రేజ్ చేశారు. ఆ పీపీ గారు మీరు ఒక కాపీ మాకు ఇచ్చినట్లయితే, మీరు whatever you raised it, you please give me a copy so that we will work it out as per the feasibility.
ఇచ్చారు sir, ఇచ్చారు. Thank you sir, already ఇచ్చారు సార్, thank you.
అది ఒకటి సార్. ఇంకోటి మేజర్గా ఏంటంటే సార్, అమౌంట్స్ ఇష్యూ కొంచెము జిల్లాలో అంటే మన దగ్గరే కాకుండా కొంత ఫైనాన్షియల్ కన్స్ట్రెంట్స్ కొన్ని ఉన్నాయి. సో వాటిని మొన్న నిన్నగాక మొన్న కూడా దివ్య మేడం గారు గ్రీన్ ఛానల్లో పెట్టేసి ఫైనాన్స్ మినిస్టర్ గారికి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ గారికి అది గ్రీన్ ఛానల్లో పెట్టి వాటిని రిజాల్వ్ చేయాలని మొన్న మీటింగ్లో చెప్పారు. So that will be of policy matter. Will also follow from our side. There may not be a big problem, sir. తర్వాత ఈ 2 BHK యాంగిల్లో మీరు చెప్పిన థింగ్స్ పోలీస్ సైడ్ నుంచి వాళ్ళు ఒక ఫార్మాట్లో మాకు డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఎస్సిడిడికి ఇచ్చినట్లయితే ఎస్సిడిడి ద్వారా మేము will move a note to the PD housing. PD housing నుంచి ఎండి గారికి ప్రత్యేకంగా మేము స్పెషల్ కేసు కింద ఇది తీసుకొని మనకు చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తాం సార్. తర్వాత కొన్ని పేర్లు చెప్పారు సార్ మీరు, ఇది వారు రేజ్ చేసినట్టు లింగమయ్య అండ్ నాగమణి వీళ్ళ ఇష్యూస్లో అది వెరిఫై చేస్తాం సార్. వారేమో లిస్ట్లో కనపడట్లేదు అంటున్నారు. మేము ఎస్సిడిడి గారు అది వెరిఫై చేస్తారు సార్. వెరిఫై చేసి whatever possible action to be taken, we will take up, sir. And జిల్లా తరపున సార్, మేము మా వల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా.
ఒక మాట కలెక్టర్ గారు, ఈ చలికాలంలో పిల్లలు జర హాస్టళ్ళల్లో వణుకుతూరు అనేది ఒకటి వస్తున్నది. వాళ్ళకి ఏమన్నా ఏదైనా సిఎస్ఆర్ కానీ ఏదన్నా ఇండస్ట్రీ వాళ్ళతో చెప్పి ఏమన్నా దుప్పట్లు ఏమన్నా సప్లై చేసే అవకాశం ఉంటే కొంచెం పాసిబిలిటీ ఆలోచన చేస్తారా? ఫీజిబిలిటీ ఏమైనా ఉంటే అవకాశం ప్లాన్ చేయరా? చెప్పండి, మైక్లో చెప్పండి. మీరు చెప్పండి డీడీ గారు, మీరు చెప్పండి. మీరు చెప్పండి, మీరు చెప్పండి.
సో ఆల్ యాంగిల్స్ సార్, మేము ఎస్సీ అట్రాసిటీస్ యాక్ట్ని with good spirit and full హార్ట్ఫుల్గా మేము దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం sir. And I request all officers ఇక్కడ ఉన్నారు. న్యూ యాక్ట్లో మనకి కొత్త ప్రొవిజన్స్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. 2015 అండ్ 18లో this act has been amended. So కొత్త యాక్ట్లో మీకున్న ప్రొవిజన్స్ చాలా పకడ్బందీగా ఉన్నాయి. సో యాక్ట్ను కూడా మనం గుడ్ స్పిరిట్తో ఇంప్లిమెంట్ చేస్తే తప్ప దాని యొక్క ఫలితాలు రావు. సో కొత్త యాక్ట్ ప్రకారంగా అందరూ నడుచుకోవాలని కోరుతూ, తర్వాత మీకు అందరికీ తెలుసు, if we delay or something మనం చేయాల్సిన పని సరిగ్గా చేయకపోతే we are also liable for prosecution under section 4 of the SC Atrocity Act. అది వారు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పారు. కాబట్టి మనం అందరం కూడా మంచిగా పనిచేద్దాము. అందరం ఒకటే కాబట్టి everybody has to work with good spirit and see that the act is implemented in an effective manner. Thank you. తర్వాత ఇంకొక ముఖ్య విషయం మర్చిపోయాను నేను, ఎస్సిడిడి గారు రేజ్ చేసిన దాంట్లో ఇక్కడ ఈ ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్ సంబంధించి మీరు ఏం చేస్తారంటే తహసీల్దార్స్ యాజ్ ఇమీడియట్లీ కొంచెం వాళ్ళకు తెలియదు కాబట్టి మీ సేవలో వాళ్ళు అప్లై చేసినప్పుడు వాళ్ళకు కొంచెం గైడ్ చేసేసి ఎంబడే అప్లై చేసినప్పుడు త్వరితగతిన ఈ సర్టిఫికెట్లు ఇవ్వాలి. లేకపోతే ఏమైందంటే ఈ స్కాలర్షిప్ ఫోర్గో అవుతారు. So please guide all the tahsildars and వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ మీరు ఇవ్వండి. ఆర్టీఓస్ కూడా ఎంబడే డిస్పోజ్ అయ్యేటట్టు చూడండి. ఏది caste certificate, otherwise caste and income certificate, whoever eligible it, you please see that to dispose it. Thank you.
ఎవరన్నా ఆఫీసాలు తెచ్చేది ఉంటే, ఇచ్చేది ఉంటే వరుసగా రండి దయచేసి. మేమందరం ఈయనే కూర్చుంటాం. అధికారులు కూడా జర వాళ్ళు వచ్చేదాకా జర అట్లే కూర్చుండాలి. ఏమన్నా ఉంటే ఎండార్స్మెంట్ చేసి మీకు పంపుతాము. మళ్ళీ ఆర్డీదాలు ప్రీ ఉంటే వరుసగా రావాల్సిందిగా మనం చేస్తా ఉన్నా.